శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అనకాపల్లి టు అమెరికా. రచించిన వారు ఎం నాగలక్ష్మి గారు. కథ విందాము. శ్రీధర్కి సీతని చూస్తూ ఉంటే ఆశ్చర్యంగానూ అసహనంగానూ ఉంది. సీత అమ్మని నాన్నని పట్టుకుని కదిలి కదిలి ఏడుస్తోంది. 24 ఏళ్ల అమ్మాయి అమ్మా నాన్నలని వదిలి భర్త వెంట వెళ్ళడానికి ఏదో రాక్షసుడి వెంట వెళుతున్నట్టు. ఇండియన్ అమ్మాయిలు, ముఖ్యంగా ఆంధ్ర అమ్మాయిలు ఇంకో 100 ఏళ్లైనా మారరులా ఉంది. ఎంత చదువుకున్నా ఉద్యోగాలు చేస్తున్నా ఇలాగే ముగ్ధంగా అమాయకంగా సీత వంక మురిపెంగా చూశాడు శ్రీధర్. తమ పెళ్ళయ్యి ఇంకా వారం తిరగలేదు. తమ మధ్య మూడు ముళ్ల బంధం తప్ప ఇంకా ఆ ముచ్చట తీరనే లేదు. అందువల్లే పరాయివాడితో వెళుతున్నట్టు ఫీలవుతోందా? నెల్లాళ్లయ్యింది తాను ఇండియాకొచ్చి. అమ్మా నాన్నల కోరిక మీద తనకు నచ్చిన అమ్మాయి దొరికితే పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. ఎంతమందిని అమ్మాయి నాన్నలకి నచ్చిన వాళ్ళని చూసినా తనకెవ్వరూ నచ్చలేదు. సీత చెక్కినవ్వాలి ప్లీజ్, త్వరగా రా. సీత శ్రీధర్ అందరికీ టాటాలు బాయ్బాయ్లు చెప్పి లోపలికి నడిచారు. ఇంకొక్కరోజు మనింట్లో ఉంటాం, శ్రీధర్ పరవశంగా అన్నాడు. సీత ఏం మాట్లాడలేదు. పెళ్ళైన ఈ 4 రోజుల్లోనూ తామిద్దరూ మరీ ఎక్కువ ఏం మాట్లాడుకోనే లేదు. వీసా అది ఇది అంటూ తిరగడం, తిరుపతి వెళ్లడం, ఎవరో ఒకరు తమతో అన్ని చోట్ల ఉంటూ ఉండడం, ప్రయాణాలు ఒక్కటే హడావిడి. అందుకే తను ఫస్ట్ నైట్ అమెరికా వెళ్ళాకనే అంటే ఎవ్వరూ కాదనలేకపోయారు. సీత, కాఫీ ఏమైనా తీసుకుంటావా? శ్రీధర్ ఆప్యాయంగా అడిగాడు. వద్దు, సీత అతని వంక చూడకుండానే అంది. సీత మాట్లాడే మూడ్లో లేదని గ్రహించి శ్రీధర్ నిట్టూర్చాడు. అమ్మానాన్నల్ని వదిలి వెళుతున్నానన్న బాధేమో, అయినా ఈ రోజుల్లో అమెరికా ఎంత దూరమని ఏదైనా మాట్లాడకూడదు. శ్రీధర్ సీత భుజాల చుట్టూ చెయ్యి వెయ్యబోయాడు. సీత ఒక్క క్షణం ఇబ్బందిగా కదిలి అతని చేతుల్ని మెల్లిగా తొలగించింది. ఏమున్నాయి మాట్లాడ్డానికి? సీత అనాసక్తిగా అంది. శ్రీధర్కి ఎందుకో మొదటిసారి మనస్సు చివుక్కుమనిపించింది. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి మాట్లాడ్డానికి ఏమీ ఉండవా? ప్లేన్ ఎక్కిన ఇన్ని గంటల్లోనూ తానంతట తానే ఏదైనా మాట్లాడుతుందేమో, అమెరికాలో తను ఇంట్లో పరిసరాల గురించి అడుగుతుందేమో, ప్లేన్ ఎక్కిన అనుభవం కొత్తగా ఎంజాయ్ చేస్తుంది అనుకున్నాడు. ఎన్నిసార్లు తను పలకరించినా ముభావంగా పొడిగా జవాబు చెప్తోంది. మొదట అమ్మా నాన్నల్ని వదిలిన బాధ కాబోలు అనుకున్నాడు. కానీ ఏమూలో something is wrong, something terribly wrong Sridhar అంతరాత్మ అరుస్తున్నట్టు ఉంది. శ్రీధర్కి అమ్మా నాన్నలు చూసి ఉంచిన ఒక్క అమ్మాయి నచ్చలేదు. మళ్ళీ ఏడాది వచ్చినప్పుడు చూద్దామమ్మా, మీరు నన్ను కంగారు పెట్టకండి, శ్రీధర్ ఖచ్చితంగా చెప్పేశాడు.
ఆ రోజు అందరూ అనకాపల్లిలో ఉన్న తండ్రి ఫ్రెండింట్లో ఒడుగు అని వెళ్లారు. సాయంత్రం బయలుదేరొస్తుంటే ఆయన తన ఫ్రెండిల్లు అంటూ ఒకళ్ళింటికి తీసుకెళ్లాడు. అసలే పొద్దుట్నుంచి బోరు కొట్టిన శ్రీధర్కి చాలా చిరాకేసింది. మళ్ళీ ఇంకొకళ్ళ ఇంటికా మనసులో తిట్టుకున్నాడు ఒడుక్కి వచ్చినందుకు. అందరూ పరిచయాలయ్యాయి. ఊరి కబుర్లు, రాజకీయాలు మొదలుపెట్టారు. అప్పుడు కాఫీ టిఫిన్లు తీసుకొచ్చింది ఆ అమ్మాయి. శ్రీధర్కి అతని తల్లిదండ్రులకు కూడా అర్థమైపోయింది ఆయన ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడో. ఈ అమ్మాయి సీత, బీఎస్సీ కంప్యూటర్స్ చేసింది. వైజాగ్లో ఉద్యోగం కూడా చేస్తోంది. తండ్రి ఫ్రెండు రామ్మూర్తి పరిచయం చేశాడు. సీత గులాబీ రంగు కాటన్ చీర కట్టుకుంది. నావీ బ్లూ జాకెట్, మెడలో ఓ గొలుసు. చీర కూడా బాగా నలిగే ఉంది. అయినా సీత సౌందర్యం ముగ్ధుణ్ణి చేసింది శ్రీధర్ని. శ్రీధర్ తల్లి లోపలికెళ్ళి మాట్లాడుతూ కూర్చుంటే బయట మగవాళ్లు కాసేపు మాట్లాడుకున్నారు. ఆ టైంలో సీత వాళ్లకి తెలియదు అది చూపులని. రామ్మూర్తి గారు శ్రీధర్ ఓకే అంటే వాళ్లతో మాట్లాడి సంబంధం ఖాయం చేశారు. అలా అనుకోకుండా లాస్ట్ మినిట్లో కుదిరిపోయి పెళ్ళైపోయింది. ఈ పెళ్లి సీతకి ఇష్టం లేదా? అలా అనుకోవడానికి కారణం లేదు. ఇష్టం లేకపోతే చెప్పుండేదిగా. సీత వంక చూశాడు శ్రీధర్. కళ్ళు మూసుకుని ఏదో దీర్ఘ ఆలోచనలో ఉన్నట్టుంది. కనురెప్పల కింద తడి మెరుస్తోంది. Are you all right? ఉలిక్కిపడింది Sita. Fine, I'm fine గొణిగింది మెల్లిగా. శ్రీధర్ మనసునొక్కసారి ఏదో తెలియని నీరసం ఆవహించింది. సీత మనసు మనసులో లేదు. తను ఏం చేస్తోంది? ఇంతవరకు ఏ ఆడపిల్ల ఇలా చేసి ఉండదేమో. వేరే దారి ఏమీ కనిపించలేదు. తను మాత్రం ఏం చేస్తుంది? ఇలా హఠాత్తుగా పెళ్ళవుతుందని కలలో కూడా అనుకోలేదు. ఉద్యోగం చేస్తాను కొన్నాళ్లు అంటూ దాటవేస్తోంది. తండ్రిది మరీ పెద్ద ఉద్యోగమేం కాదు. ఇంకా వెనకో చెల్లెలు. కొంత సంపాదిస్తే కట్నం ఎక్కువిచ్చి మంచి సంబంధం తేవాలని వాళ్ళు ఊరుకున్నారు. హఠాత్తుగా శ్రీధర్ కట్నం కూడా వద్దని చేసుకుంటానంటే ఇంట్లో అందరికీ ఆనందంతో మతిపోయింది. తనకు మాట్లాడే అవకాశమే రాలేదు. ఏం చెప్పినా వింటారన్న నమ్మకమూ లేదు. న్యూయార్క్లో ఎయిర్పోర్టుకి అన్నట్టుగా రమేష్ రాకపోతే సీతకి ఒక్కసారి ఒళ్లంతా చల్లబడ్డట్టు అయ్యింది. వస్తానన్నాడుగా, తప్పక వస్తాడు. సీత వైజాగ్లో చదువుతున్నప్పుడు ఫ్రెండు వనజ ఇంటికి తరచూ వెళుతూ ఉండేది. వాళ్ళింటి పైన గదిలో వనజ కజిన్తో పాటు రమేష్ చంద్ర కూడా ఉండేవాడు. నలుగురు కబుర్లాడేవారు కలిసినప్పుడల్లా. మెల్లిమెల్లిగా రమేష్ సీతల మధ్య ప్రేమ అంకురించింది. రమేష్ బెంగాలీ, తను ఆంధ్ర. వాళ్ళింట్లో ఒప్పుకున్నా తనింట్లో మాత్రం చచ్చినా ఒప్పుకోరు. రమేష్ తండ్రి చాలా ఏళ్లుగా వైజాగ్ చుట్టుపక్కల ఊళ్లల్లోనే ఉద్యోగాలు చేయడం వల్ల రమేష్కి తెలుగు రాయడం చదవడం క్షుణ్ణంగా వచ్చు.
చెప్తే తప్ప అతను తెలుగువాడు కాదని తెలియదు. రమేష్ ఇంజనీరింగ్ అవుతూనే అమెరికా వెళ్ళిపోయాడు. 2 ఏళ్లాగితే వచ్చి పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అక్కడ రమేష్ చదువు అవ్వాలి, రావాలి. తాను వైజాగ్లోనే ఉద్యోగం చేస్తూ ఉండటం వల్ల రమేష్తో మాట్లాడుతూనే ఉంది. అతని చదువు పూర్తయింది. ఉద్యోగం చూసుకుంటున్నాను, త్వరలో వస్తాను అని అన్నాడు. ఇంతలో ఇలా పెళ్లి. ప్లేన్ న్యూయార్క్లో ల్యాండ్ అయ్యింది. సీత, we are home. ఇక్కడి నుంచి ఇంకో ప్లేన్లో ఇంకొన్ని గంటలు మన ఇంట్లో ఉంటాం. శ్రీధర్ ఎయిర్పోర్ట్ లాంజ్లోకి నడుస్తూ అన్నాడు. సీత అతని వెనకే నడుస్తూ నాలుగు వైపులా చూస్తోంది. రమేష్! సీత పరిగెత్తినట్టు వెళ్ళి రమేష్ని అల్లుకుపోయింది. హఠాత్తుగా సీత ఎవరి దగ్గరికో పరిగెత్తడం చూసి శ్రీధర్ దిమ్మెరపోయాడు. న్యూయార్క్లో ఎవరైనా వస్తారని కానీ తెలిసిన వాళ్ళు ఉన్నారని కానీ తనకు తెలియదే. సీత! సీత వెనక్కి తిరిగి చూసింది. ఆ కళ్లల్లో అంతులేని ఆనందం, కళ్లల్లో కొత్త మెరుపు చూసి అయోమయంలో పడ్డాడు శ్రీధర్. కొంగు భుజాల చుట్టూ లాక్కుని అతని చేయి పట్టుకుని శ్రీధర్ దగ్గరకొచ్చింది. ఇతను రమేష్, నా జీవితం, నా గమ్యం అన్నీ ఇతనే. మిమ్మల్ని మోసం చెయ్యాలని నా ఉద్దేశం కాదు, అర్థం చేసుకోండి ప్లీజ్. నాకు వేరే దారి లేకపోయింది, నన్ను క్షమించండి. క్షమకి అర్హురాలిని కానేమో కానీ ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి. Sorry, I'm extremely sorry. Sita గబగబా అన్నీ మాట్లాడడం ఈ కొన్ని రోజుల పరిచయంలో అదే మొదటిసారి. రమేష్ అతని చేతులు పట్టుకున్నాడు. శ్రీధర్ గారు, మమ్మల్ని క్షమించండి. మేమిద్దరం 4 ఏళ్లుగా ఒకరికొకరం అని ఆశలు పెంచుకున్నాం. హఠాత్తుగా ఈ పెళ్లి. ప్లీజ్, ఇంత తొందరలో ఇలా సీతకి సంబంధం కుదరడం ఆలోచించే వ్యవధి కూడా లేకపోవడంతో నేను మిమ్మల్ని మళ్ళీ వచ్చి కలుస్తాను. మమ్మల్ని అర్థం చేసుకుని క్షమిస్తారు కదూ? సీత బ్యాగ్లో నుంచి ఓ కవర్ తీసి శ్రీధర్ చేతిలో పెట్టింది. వాళ్ళిద్దరూ బయటికి వెళుతూ ఉంటే శ్రీధర్ షాక్ కొట్టినట్టు చూస్తూ ఉండిపోయాడు. కవర్ వంక చూశాడు. బరువుగా ఉంది. తెరిచి లోపల ఉన్న కాగితం బయటికి తీశాడు. శ్రీధర్ గారికి, నేను రమేష్ చంద్ర 4 ఏళ్లుగా ప్రేమికులం. అతను ఇండియాకొచ్చాక ఎవరూ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పెళ్లి చేసుకోవాలి అనుకున్నాం. కానీ ఇంతలో మీరు రావడం, మన పెళ్లి, అతన్ని ప్రేమించి జీవితం మీతో పంచుకోలేను. మా ప్రేమ కథ చెప్పినా మన పెళ్లి జరిగే ఉండేది. ఆత్మహత్య చేసుకోలేకపోయాను. అందుకే మిమ్మల్ని అనకాపల్లి నుంచి అమెరికా రావడానికి వంతెనలా వాడుకున్నాను. నన్ను క్షమించండి. సీత. శ్రీధర్ అయోమయంగా కవర్లో ఉన్న ఇంకో వస్తువుని బయటికి తీశాడు. అవి మంగళసూత్రాలు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.